Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని అర్సపల్లి అభివృద్ధి ప్రజలందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ మరియు మా యొక్క తోటి మిత్రులు, అభివృద్ధి కమిటీ పెద్దలు, మరి మా యొక్క కార్పొరేటర్ లావణ్య గారికి, మాజీ టెంపుల్ చైర్మన్ నవీన్ గారికి, ముచ్చుకురు నవీన్ గారికి మరియు మీడియా మిత్రులకి మా యొక్క ఈ యొక్క పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా ఘనంగా జరుపుకునేటటువంటి ఈ దినం శ్రీకృష్ణుడు అంటే అందరికీ ప్రియమైన దేవుడు. ఈ యొక్క దేవుడు చాలా అద్భుతాలు, చాలా మాయలు, చాలా మంచి ఆలోచనలతో తను చరిత్ర చూసినప్పటికీ, తన యొక్క కథ విన్నప్పటికీ తన ఎన్నో మంచి పనులు చేసినటువంటి శ్రీకృష్ణుడు తినకొక అవతార పురుషుడు అని కూడా ఒక పేరుంది. తిన అవసరాన్ని బట్టి ఆ యొక్క సమయాలలో ఎక్కడెక్కడైతే మంచి జరగడానికి అవతారం ఎత్తేటటువంటి ఆలోచనలు తన ముందుండి ఇప్పుడు వస్తున్నటువంటి రాధాకృష్ణ సీరియల్లో కూడా చూపిస్తున్నారు. తన గురించి అందరూ చూస్తున్నారు, అందరికీ అర్థమవుతుంది కూడా. మరి తన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. ఇంకా హిస్టరీ అంత పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి ఆలోచన కూడా ఉండాలి. మరి ఈ యొక్క సందర్భంగా ఈ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై శ్రీకృష్ణ.
ఈరోజు అర్సపల్లిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. దీనికి నిర్వహిస్తున్నటువంటి విలేజ్ కమిటీ సభ్యులకు మరియు యాదవ సంఘం సోదరులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు మరియు పట్టణ ప్రజలకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ మా అర్సపల్లి గ్రామంలో 15-16 సంవత్సరాల నుండి ఈ ఉత్సవ వేడుకలు చేస్తున్నారు. దీన్ని యాదవ సంఘం వాళ్ళు చాలా ఘనంగా నిర్వహిస్తూ, అప్పుడు గుడి కంప్లీట్ లేకున్నా ఈ ఉత్సవాలని ఆపకుండా ఉత్సవాలతో పాటు మొత్తం అందరికీ అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహిస్తూ వచ్చారు. ఈ సంవత్సరం విలేజ్ కమిటీ వారికి అప్పచెప్పడం వల్ల విలేజ్ కమిటీ వారు ఈ వేడుకలని ఘనంగా నిర్వహిస్తున్నారు. యాదవ సంఘం సోదరులకి మరియు విలేజ్ కమిటీ పెద్ద మనుషులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా.
ఈరోజు నగర నిజామాబాద్ పట్టణవాసులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందించిన, హిందూ బంధువులకు అందరికీ అందించిన శ్రీ గీత, భగవద్గీత, ఇది హిందువుల యొక్క గీత. ఈ ధర్మం ప్రకారం నడిపించే ఈ గీతని మనకు అందించిన భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి మనం అతని యొక్క ధర్మంలో నడుస్తూ దీన్ని ప్రతిరోజు ఈ పండగని ప్రతి సంవత్సరము శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకోవడము చాలా మనకు మంచి మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ విధంగా అర్సపల్లి గ్రామంలో మనము ఇది జరుపుకోవడం చాలా నడుస్తూ అనాది వస్తున్న ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మేము జరుపుకుంటూ వస్తున్నాము. కాబట్టి ఈ సందర్భంగా శ్రీకృష్ణుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
అర్సపల్లి గణేష్ నేను. ప్రతి సంవత్సరం మేము కృష్ణాష్టమి బాగా వంటలు ఇక్కడ అన్నీ చేస్తూ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈసారి పెద్ద ఎత్తున చేస్తున్నాము. కృష్ణాష్టమి కనుక నేను శుభాకాంక్షలు చెప్తూ అందరికీ తెలుపుతున్నాను. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. అర్సపల్లి ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ మందిర్లో ఇక్కడ మేము ఈసారి ఎప్పుడైనా ఘనంగా చేసుకుంటాము. ఇక్కడ ప్రతి కృష్ణాష్టమి నాడు ఉండి కొట్టుకుంటూ పిల్లలతోని మేము బాగా మంచిగా పండుగ మంచిగా చేసుకుంటాము. శ్రీకృష్ణుని కూకుండా పెట్టిన నుంచి ఇప్పటిదాకా మేము ఎప్పుడు చిన్న గుడిలో ఉన్నప్పుడు గుడి పెద్ద చేసినాం, డెవలప్మెంట్ చేసినాం. ఇప్పుడు ఊరు కమిటీ తీసుకుంది, బాగా పెద్ద ఎత్తున చేస్తుంది గుడి చేసి మళ్ళీ అన్నదానం కానీ ఇక్కడ పబ్లిక్ కానీ కృష్ణాష్టమి బాగా మంచిగా చేస్తున్నారు. ఈసారి బాగా మంచిగా అనిపిస్తుంది. జై శ్రీకృష్ణ.
సూర్యంలోనే పై నీళ్లు వాసి నీళ్లు పై నీళ్లు ఏకసమరించి దళితంబులాడేనే తల్లి యశోదాలాలి, దళితంబులాడేనే తల్లి యశోదాలాలి. నిలువసి బాలుడికి నీలంగి దొడికి, బలు బాలుడికి పట్టంగి దొడికి, ముత్యాల కుల్లాలు మనము తాగట్టి లాలి, ముత్యాల కుల్లాలు మనము తాగట్టి లాలి. గొల్లవాడకు నవ్వుకోకురా కృష్ణ, నల్లని యజ్ఞాలు చేకురా కృష్ణ, అలరాల వచ్చిరి కంటరోయమ్మ, గుర్రలు పట్టుకొని వెళ్ళిరోయమ్మ, గోపాల కృష్ణాని పిలిచిరోయమ్మ లాలి, గోపాల కృష్ణాని పిలిచిరోయమ్మ లాలి. అంగున్న బాలుకి అంబరాశలు అద్దాల కుల్లలు, అయ్యయ్యన బాల టుంగుడియాల. ఎండి గిన్నెల్లోనే ఎన్నారవాది, పైడి గిన్నెల్లోనే పాలారవాది, చిటికెళ్ళు పట్టుకుంటా కుడుకల్లే వాది లాలి, చిటికెళ్ళు పట్టుకుంటా కుడుకల్లే వాది
చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు. ముద్దుగారి యశోద ముంగిట ముత్యాల వీణ.
ముద్దుగారి యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
బాగుంది పల్లకి సేవ, స్వామివారి ఉయ్యాల సేవ. కృష్ణుడు నిద్రపోతున్నట్టే ఉన్నాడు సేమ్. బోలో కృష్ణ భగవానునికి. జాగ్రత్తగా ఫస్ట్ పట్టుకున్న అట్లనే పట్టుకోండి, క్లాత్తోని వదలకండి.
ఓకేనా? మేము ప్రతి సంవత్సరం ఈ అర్సపల్లిలో ఉన్నటువంటి గోపాలకృష్ణ ఆలయం లోపల కృష్ణాష్టమి సందర్భంగా ఊరు వాడ ప్రతి ఒక్కరు కూడా ఈ జన్మాష్టమి యొక్క కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక్కడ కేవలం అర్సపల్లి నుంచే కాకుండా చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి కూడా తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేస్తారు. ఇక్కడ గోపాలస్వామి యొక్క కృపతోటి గత 5 సంవత్సరాలుగా వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇందులో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏంటంటే ఉయ్యాల పల్లకి సేవ ఒకటి, తర్వాత ఉట్టి కొట్టడం, తర్వాత అలాగే నృత్యాలు, అలాగే తర్వాత కార్యక్రమాలు, భోజన వసతులు, భోజన కానీ ప్రసాదాలు కానీ తీర్థ ప్రసాదాల కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. సో ఇట్లా ఇది ప్రతి ఒక్కరి సహకారంతో ప్రతి సంవత్సరం ఆ యొక్క దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క కృపా కటాక్షాలతోటి మేము నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
కృష్ణాష్టమి సందర్భంగా అర్సపల్లిలో కృష్ణ మందిరంలో ఉన్న కృష్ణుడికి అభిషేక కార్యక్రమం, అలాగే అర్చన, తర్వాత మనకి ఉట్టి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్న పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున ఉట్టి కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా కృష్ణ మందిరంలో అభిషేక కార్యక్రమములు, అర్చన, అలాగే అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తారు. ఇందులో భక్తులందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఘనంగా కృష్ణాష్టమి సంబరాలు జరుపుకుంటాం. జై కృష్ణ భగవానునికి జై.